కన్య రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారు ఆశించిన స్థాయిలో ఫలితాలు సాధించగలుగుతారు. శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ పరంగా విందు భోజనాలకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. నిరుద్యోగులు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఉద్యోగం వస్తుంది. రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది. ప్రజల ఆదరణ లభిస్తుంది. మీ సంకల్పం నెరవేరుతుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. స్థిరాస్తుల అమ్మకం మీద మంచి లాభాలు వస్తాయి. అధిక ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు నూతన ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. మంచి లాభాన్ని సంపాదించగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అన్నింటా విజయమే లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. మంచి వారితో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ముందు ముందు వారితో మంచి ఉపయోగాలుంటాయి. పాస్పోర్ట్ వీసాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి పాస్పోర్ట్ వీసాలు లభ్యమవుతాయి. శ్రీ లలితా సహస్రనామం పారాయణం చేసిన అనుకూలంగా ఉంటుంది.